టెక్కలి మండలం బన్నువాడ పంచాయతీకి చెందిన ఒక దివ్యాంగురాలు ఆసుపత్రికి వెళ్లేందుకు రోడ్డుపై వేచి ఉండగా గుర్తు తెలియని వ్యక్తి వచ్చి లిఫ్ట్ ఇచ్చారు ఈ క్రమంలో తను టెక్లీలు డ్రాప్ చేస్తానని చెప్పి గూడెం వైపు రహస్య ప్రాంతానికి తీసుకెళ్లేందుకు ప్రయత్నించగా దివ్యాంగురాలు బైక్ పై నుంచి దూకేయడంతో తీవ్రంగా గాయపడ్డానని ఆమె అన్నారు ఎక్కిస్తే ఆపు ఆపు ఇదోటి ఇక్కడే హాస్పిటల్ ఉంది ఇక్కడే ఆపండి అంటే లేదమ్మా వేరే సైడ్ నుంచి నీకు తీసుకెళ్తాను ఎందుకు ఆపుతాను అన్నాడు ఫ్రీడే పట్టుకెళ్ళిపోండి ఆపు ఆపు నేను ఇక్కడ హాస్పిటల్ ఉంది వెళ్తాను అంటే లేదమ్మా నీకు వేళ తీసుకెళ్తాను నీకు డబ్బులు ఇస్తాను నాకు డబ్బులేక వద్దు నేను ఎక్కువ వెళ్తాను ఆ సార్లు వెళ్ళిపోతారు ఆపు అంతే ఆపలేదు నేను ఏమో ఊపీసా సార్ అతని పేరు లేదు మనీ సార్ అప్పటి నా జాయిన్ చేసిన తర్వాత నాకు ఏం వచ్చింది సార్ నాకు అక్కడికి ఏం లేదు అనుకుంటే తెలుసు ఇక్కడ హాస్పిటల్కి వస్తే నాకు ఏం వచ్చింది అక్కడ పడిపోయింది అంటే మరి ఎవరో ఎవరు తెచ్చాను అది అంబులెన్స్ లేదా వేశారు నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం వచ్చింది సార్ అతను నాకేం డబ్బులొద్దు నేను హాస్పిటల్కి ఎలా ఎగ్గలా సార్ వచ్చేసారు నాకు ఎక్కడ సరిపెంట్ కావాలో నాకే డబ్బుకి ఏం లీగా ఉంది దాన్ని కాదు నేను అన్న తన్ను కాదు అని చెప్పాను నేను అన్న తన్ను కాదు అలా దర్శనాలు ఏమి లేవు నాకు ఆపుదవా లేవంతా ఆపలేదు సార్ స్త్రీని పట్టుకెళ్ళిపోండా అబ్బాయి